ప్రజల కోసం పోరాడే news channel A M S A P news కి స్వాగతం, సుస్వాగతం.
గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, గూగూడు కుల్లాయి స్వామి గోవిందా. కొద్ది క్షణాల్లో శ్రీ గూగూడు కుల్లాయి స్వామి అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. కాబట్టి భక్తాదులందరూ దర్శించుకొని స్వామివారిని గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, శ్రీ గూగూడు కుల్లాయి స్వామి గోవిందా. స్వామివారు అగ్నిగుండ ప్రవేశం చేసే తొందరగా ఉన్నారు. కాబట్టి శ్రీ గూగూడు కుల్లాయి స్వామి గోవిందా. కొద్ది క్షణాల్లో అగ్నిగుండ ప్రవేశం చేస్తారు స్వామివారు. కాబట్టి గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, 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 గోవిందా. తిరిగి స్వామివారు అగ్నిగుండ ప్రవేశం మూడు గంటలకు ఉంటుంది. కాబట్టి భక్తాదులు దర్శనం చేసుకున్న వాళ్ళు వాళ్ళ వాళ్ళ స్థలాలకు వెళ్ళేటప్పుడు నిదానంగా వెళ్ళవలసిందిగా కోరడమైనది. భక్తాదులు గమనిక, భక్తాదులు దేవస్థానం నుంచి బయటికి వెళ్ళేటప్పుడు నిదానంగా వెళ్ళాలని కోరడమైనది. భక్తాదులు గమనిక, స్వామివారు అగ్నిగుండం దగ్గర ఉన్న భక్తాదులు నిదానంగా వెళ్ళాలని ప్రవేశం చేస్తున్నారు. చివరిగా కుల్లాయి స్వామి అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. కాబట్టి గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, గూగూడు కుల్లాయి స్వామి గోవిందా. ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న భక్తులందరికీ గూగూడు కుల్లాయి స్వామి అగ్నిగుండ ప్రవేశం కొద్ది క్షణాల్లో జరుగుతుంది. కాబట్టి భక్తాదులందరూ శ్రీ గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, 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 గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, గూగూడు కుల్లాయి స్వామి గోవిందా. భక్తుల గమనిక, స్వామివారి నుంచి కొద్ది దూరంగా భక్తాదులు ఉండవలసిందిగా కోరడమైనది. అగ్నిగుండం దగ్గర ఉన్న భక్తాదులు కొద్దిగా దూరంగా ఉండవలసిందిగా కోరడమైనది. గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, గూగూడు కుల్లాయి స్వామి గోవిందా. ఎప్పుడెప్పుడా ఎదురు చూస్తున్న స్వామివారు అగ్నిగుండ ప్రవేశం కొద్ది క్షణాల్లో జరగబోతుంది. కాబట్టి స్వామివారు ఒకరికొకరుగా అగ్నిగుండ ప్రవేశం జరుగుతుంది. గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, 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 గూగూడు కుల్లాయి స్వామి గోవిందా. కొద్ది క్షణాల్లో స్వామివారు చివరిగా దిగుతారు. కాబట్టి అంతవరకు మిగిలిన స్వాములంతా దిగుతారు. కాబట్టి గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, గూగూడు కుల్లాయి స్వామి గోవిందా, గూగూడు కుల్లాయి స్వామి గోవిందా.
భక్తాదుల గమనిక, స్వామివారి అగ్నిగుండ ప్రవేశం చివరిగా చేస్తారు గూగూడు కుళ్లాయి స్వామి. కాబట్టి భక్తులందరూ గోవింద నమస్కారం చేయాలి. గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా, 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 గోవిందా. కొద్ది క్షణాల్లో స్వామివారు అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. గూగూడు కుళ్లాయి స్వామివారు కొద్ది క్షణాల్లో అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. ఇంకా భక్తులు ఉన్నారు దిగేవాళ్ళు. కాబట్టి గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా, గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా, గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా, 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 గోవిందా. ఎప్పుడెప్పుడుగా ఎదురు చూస్తున్న భక్తాదులందరికీ గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా. స్వామివారు కొద్ది క్షణాల్లో అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. కాబట్టి గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా, గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా. స్వామివారే చివరిగా అగ్నిగుండ ప్రవేశం చేస్తారు. కాబట్టి భక్తులు ఎవరు ఉండరు. కాబట్టి చివరిసారిగా స్వామివారిని అగ్నిగుండ ప్రవేశం చూడవలసిందిగా కోరడమైనది. గూగూడు కుళ్లాయి స్వామి గోవిందా. ఎప్పుడెప్పుడుగా ఎదురు చూస్తున్న అగ్నిగుండ ప్రవేశం స్వామివారు.